దీపావళి పండుగ ప్రతి ఒక్కరిలో సంతోషం నింపాలి తప్ప విషాదం కాకూడదని డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. జాగ్రత్తలు పాటిస్తే దీపావళి పండుగను సంతోషంగా జరుపుకోవచ్చునని తెలిపారు. పండుగను పురస్కరించుకొని ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసి సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. టపాసులు కాల్చే సమయంలో దూరంగా ఉండి కాల్చాలన్నారు. ఖచ్చితంగా కాటన్ దుస్తులు ధరించాలని సూచించారు. ఎవరికైనా టపాసులు కాల్చే సమయంలో ప్రమాదం జరిగితే 108కు సమాచారం అందించి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం రావాలన్నారు. ఎలాంటి ప్రమాదం జరిగినా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించేందుకు వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండగకి అందరూ కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న పిల్లల్ని పెద్దలు జాగ్రత్తగా చూసుకోవాలి. లూజ్ కాటన్ షర్ట్స్, దుస్తులు వాడడం మంచిది. చుట్టుపక్కల ఒక రెండు మూడు బకెట్ల వాటర్ పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా చెప్పులు వేసుకొని ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు గ్రీన్ క్రాకర్స్ అని చెప్పేసి క్యూఆర్ కోడ్ తోటి మనకు అవైలబుల్ ఉంటున్నవి. మ్యాక్సిమం వాటినే కొనడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ ఏమన్నా అన్వాంటెడ్గా జరిగితే 108కి కానీ 101కి కాల్ చేయండి. చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ డ్యూటీలలో అందరూ విధులు చేస్తున్నారు. అవసరం ఉంటే తప్పకుండా మా దగ్గరికి రావాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఏ టపాసులైనా కానీ చేత్తోటి కాల్చకుండా దూరంగా ఉండి కాల్చడం చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. వన్స్ అగైన్ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. చుట్టుపక్కల దుబ్బాక ప్రజలకి, స్టాఫ్కి, ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. God bless you all. Thank you.